రేపే ఆంధ్రప్రదేశ్లో whatsapp గవర్నెన్స్కు శ్రీకారం. 18న whatsapp గవర్నెన్స్కు శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ నెల 18వ తేదీన అంటే మనకి చూసుకుంటే శనివారం నాడు whatsapp గవర్నెన్స్కు శ్రీకారం చుట్టబోతున్నారు. దీనివల్ల ప్రజలకు ఏం ఉపయోగం అని చూసుకుంటే పైసా అవినీతికి తాగు లేకుండా అన్ని సేవలు కూడా రియల్ టైంలో ఉండేలా వాయిస్ మెసేజ్లను సైతం అక్షరాలుగా మలిచే టెక్నాలజీని అందుబాటులోకి తీసుకువచ్చి పారదర్శక పాలన అందిస్తామన్నారు. కుటుంబ వ్యవస్థ వల్ల భద్రత ఉంటుంది. నేడు ఆధార్ వల్ల ఎవరు ఏంటో వెంటనే తెలిసిపోతుంది. పూర్తి వివరాలు వచ్చేస్తూ ఉన్నాయి. ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ పెట్టిన, పెన్షన్ ఇచ్చిన, రైతు భరోసా ఇచ్చిన విడివిడిగా ఇస్తున్నారు. తాను వీటన్నింటినీ కూడా కుటుంబానికి అనుసంధానం చేస్తున్నారు. అయితే ఈ ఇంటిని జియో ట్యాగింగ్ చేస్తున్నారు. ఏదైనా విపత్తు వస్తే నేరుగా సంబంధిత ఇంటి వివరాలు వచ్చేస్తాయి. ఈ నెల 18న whatsapp గవర్నెన్స్కు శ్రీకారం చుడుతున్నాం. సెల్ ఫోన్ ద్వారా ప్రజలకు అవినీతి రహితంగా 150 సేవలు అందిస్తున్నాం. దీనివల్ల ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి అయితే ఉండదు. సో ఇక మీకు ఏ ఏ సేవ కావాలన్నా కూడా ప్రభుత్వం నుంచి వాట్సాప్లోనే, మీ ఫోన్లో ఉన్న వాట్సాప్లోనే ప్రభుత్వం ఒక నెంబర్ అయితే ఇస్తుంది. ఆ నెంబర్ ద్వారా మీరైతే ఏది కావాలో దానికి సంబంధించి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మీ ఫోన్కే వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఎక్కడ కూడా మీరు ఆఫీసుల చుట్టూ తిరిగే పని లేదు, ఒకరికి డబ్బులు ఇచ్చి లంచాలు ఇచ్చి పని లేదనమాట. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.